ముఖ్యంగా ఈ రోజు ఒక సమావేశం మనం ఏర్పాటు చేసుకున్న ఉద్దేశం మీకు తెలుసు పన్నెండు తారీఖు నాడు మన పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తిరిగి జంగు సైర నూదడానికి కదన భేరి మోగించడానికి మన కరీంనగర్కే వస్తా ఉన్నారు తప్పకుండా కార్యక్రమాన్ని విజయవంతం చేసే క్రమంలో ఈరోజు ఏడు నియోజకవర్గాల ముఖ్యులను ఈ సమావేశానికి ఆహ్వానించుకోవడం జరిగింది మీ అందరితో కూడా ప్రార్థన మీ అందరితో కూడా విజ్ఞప్తి కేసీఆర్ గారికి కరీంనగర్ అనే సెంటిమెంట్ ఉన్న విషయం మీకు బాగా తెలుసు కరీంనగర్ లో ఏ కార్యక్రమం ప్రారంభించినా తప్పకుండా విజయవంతం అవుతుంది అనేది మన నాయకుడి యొక్క విశ్వాసం అందుకే ఆనాడు పార్టీ పెట్టిన తర్వాత మొట్టమొదటి సింహగర్జన సభ ఆనాటి ఆంధ్ర పాలన మీద ఆ రోజు సింహంలాగా గర్జించిన కేసీఆర్ గారు ఆనాడు ఎంచుకున్న పట్టణం కూడా ఇదే కరీంనగర్ మే పదిహేడు రెండు వేల ఒకటి నాడు ఆనాటి ఆంధ్ర పాలన మీద సింహగర్జన మళ్ళీ ఒకసారి ఈ రోజు అబద్దాల రేవంత్ రెడ్డి పాలన మీద మళ్ళీ కథన బేరి మోగించడానికి జంగు సైరన్ ఉద్దడానికి పన్నెండు నాడు మార్చి పన్నెండు నాడు మళ్ళొక్కసారి భారీ బహిరంగ సభ అదే వేదిక ద్వారా అదే ఎస్ఆర్ఆర్ కాలేజీ మైదానంలో అక్కడనే జరుపుకోబోతా ఉన్నామనే మాట కూడా నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ రోజు పోస్టర్లు ఆవిష్కరించుకున్నాం ఈ పోస్టర్ గ్రామ గ్రామానికి పోవాలి ప్రతి మండలానికి పోవాలి ప్రతి పట్టణానికి పోవాలి వేలాదిగా ప్రతి నియోజకవర్గం నుండి కూడా తరలి వచ్చి మన నాయకులు కార్యకర్తలు మన ముఖ్యమైన మన క్యాడర్ అంతా కూడా వచ్చి కరీంనగర్ లో జరిగే ఈ బహిరంగ సభను బ్రహ్మాండంగా విజయవంతం చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నదనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా ఇక ఎన్నికల శంకారావం కరీంనగర్ నుంచే మన పెద్దలు కేసీఆర్ గారు వచ్చి ఇక్కడి నుంచే ప్రారంభించబోతున్నారు ముఖ్యంగా వినోదన గురించి ఇప్పటికే చాలా మంది సోదరులు కౌశిక్ రెడ్డి గారు కానీ కమలాకరన్న కానీ బాలకృష్ణ కానీ అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా వివరంగా చెప్పినారు నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే మీరు చూస్తున్నారు జరుగుతున్న రాజకీయ పరిణామాలన్నీ మీరు చూస్తా ఉన్నారు నిన్న కాక మొన్న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన తెలంగాణకు వచ్చిండు వచ్చి మరి ఆదిలాబాద్ పార్లమెంటుకు ఇంకొక ఆడికి వచ్చి కొన్ని ఒకటి ఏదో ఒకటి రెండు మూడు కార్యక్రమాలకు శంకుస్థాపన లేసి హడావుడి చేసిపోయిండు ఆ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు మీరు విన్నారు నిన్న కూడా రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్ లో మాట్లాడిన మాటలు కూడా మీరు వినే ఉంటారు గత మూడు నెలలుగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు మీరు అందరూ కూడా గమనిస్తున్నారు వింటున్నారు కానీ నాకైతే నిన్ను అర్థం కాలేదు మహబూబ్ నగర్ లో ఆ భాషా ప్రయోగము ఆవేశంతో ఊగిపోవడము నోటికొచ్చిన మాటలు అంటే అధికారంలో ఉండి కూడా ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకో ఇంత ఆగమాగం ఎందుకైతుండో నాకైతే అర్థమవుతలేదు మీరు చూసుంటారు నిన్న ఆయన మాట్లాడుతున్నాడు నేను జేబుల కత్తర పెట్టుకొని తిరుగుతున్నా ఎవరన్నా పిచ్చి పిచ్చి పనులు చేస్తే గొంతు గోస్తా కడుపు జింపుతా మీ పేగులు మెడలేసుకొని తిరుగుతా ఇది ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు నిన్న మా ప్రభుత్వాన్ని ఏమన్నా చేస్తే మానవ బాంబులైతమని మన మాట్లాడుతున్నాడు చాలా విచిత్రంగా అనిపిస్తున్నది నాకు నాకు అడుగుతా జేబుల కత్తరలు పెట్టుకొని ఎవడు తిరుగుతాడే జేబు జేబు దొంగలు తిరుగుతాడు జేబుల కత్తలు పెట్టుకొని తిరుగుతాడు ఎవడన్నా ముఖ్యమంత్రి ఎవడన్న రాజకీయ నాయకుడు జేబుల కత్తె పెట్టుకొని తిరుగుతున్నా అని చెప్తాడు గసం తోడు మన ముఖ్యమంత్రి మన కర్మ మీరు చూడండి ఆయన మాటలు చూడండి ఆయన ఫ్రస్ట్రేషన్ చూడండి సెక్రటేరియట్ మాట్లాడుతాడు మాట్లాడతాడు నేను ఇక్కడ ఏదో ఉంటుందనుకొని వచ్చినా లంక బిందెలు ఉంటాయనుకొని వచ్చిన ఇక్కడ లంక బిందెలు అన్ని కాలి కుండలు ఉన్నాయని చెప్తున్నాడు లంక బిందెల కోసం గడపారలు పట్టుకొని తటపారలు పట్టుకొని నెత్తి మీద దుప్పటి కప్పుకొని అర్ధరాత్రి ఎవరు తిరుగుతారు మరి ఈయన గతంలో ఏం చేస్తున్నారో నాకే తెలియదు కానీ ఈ లంక బిందెల కథ అయింది జేబుల కత్తెరల కథ అయింది అసలు ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే మాటలేనా ఆ ఫ్రస్ట్రేషన్ ఏంది ఆ ఊగిపోవుడేంది ఆవేశంతో ఇంకా దిక్కుమాలిన పదం ఏంటంటే మానవ బాంబులు అవుతారట రేవంత్ రెడ్డి గారికి నేను చేసే విజ్ఞప్తి ఒకటే మానవ బాంబులు ఇవి అవి కాదు నీ పక్కనే ఉన్నాయి కాంగ్రెస్ పార్టీల బాంబులు ఎవరే కాదు నీ కుల్చేది నీ పక్కన ఉన్న బాంబులే నల్గొండ బాంబు ఖమ్మం బాంబు వాళ్ళే నీ గవర్నమెంట్ మీద వాళ్ళే చేస్తారు చేసేదంతా మేమేం చేయం మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం రేవంత్ రెడ్డి గారు నువ్వు ఐదేళ్ళు నిక్షేపంలాగా ఉండాలి ఐదేళ్ళు ఉండాలి నువ్వు ఇచ్చిన చార్సో బీస్ హామీలు అమలు చేయాలనే డిమాండ్ చేస్తున్నాం చేయాలనే కోరుకుంటున్నాం ఎందుకంటే ప్రజలకు తెలిసి రావాలి ప్రజలకు కూడా తెలిసి రావాలి ఖచ్చితంగా ఎవరు గుర్రమో ఎవరు గాడివో ప్రజలకు కూడా తెలిసి రావాలి ఎందుకంటే ప్రజలకు తెలుస్తుంది వెలుగు చీకటి రెండు చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది కేసీఆర్ ను రేవంత్ రెడ్డి ఇద్దరిని చూసినాకనే ప్రజలకు కూడా మన నాయకుడి యొక్క గొప్పతనం ఏందో తెలుస్తుంది అనే మాట కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అందుకే రేవంత్ రెడ్డి గారు బీపీ పెంచుకుని ఆగభాగం కాకు నీవు బీపీ గోలేసుకో మంచిగా చల్ల కూసో నీకు మా వైపు నుంచి ఏం ప్రమాదం లేదు నీకు ప్రమాదం అంటూ ఉన్నదంటే నీ పక్కన కూర్చొని నీ కాంగ్రెస్తోనే ఉన్నది తప్ప మా నుంచి నీకేం బాధ లేదు నువ్వు ఐదేళ్లు కొనసాగు నువ్వు అట్లే ఉండు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావు ఒకటి కాదు రెండు కాదు చార్సో బీస్ హామీలు ఇచ్చినావు ఆ చార్సో బీస్ హామీలు నిలబెట్టుకోకపోతే ఎంబడబడతాం ఎంటాడతాం ఈ ఇడిచిపెట్టమనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా